హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. మొన్న క్రాఫ్ట్ బజార్కి వెళ్ళాం. All India handloom craft Bazaar, hand handloom craft hand craft shopping expo చాలా బాగుంది చూడండి. నేను మా చిన్న పాప వెళ్ళాం. లోపల కొండపల్లి బొమ్మలు, చెక్కతో చేసిన ఐటమ్స్, అలాగే నేత ఐటమ్స్ చాలా ఉన్నాయి. చాలా బాగున్నాయి. అమౌంట్ ఎక్కువే కానీ చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, కొండపల్లి బొమ్మలు అవన్నీ ఉన్నాయి. కుదిరితే మీరు విజిట్ చేసి రండి. మన కాకినాడ లేపాక్షి ఉంది కదా, లేపాక్షి పక్కనే పెట్టారు. నాగమల్లి తోట జంక్షన్ అంటారు. అక్కడ పెట్రోల్ బంక్ ఎదురుకుంటూ ఉంటుంది. ఓల్డ్ టెలిఫోన్ చూసారా, చాలా బాగుంది కదా. ఇంకా ఫుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. అలాగే లేడీస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకి కావాల్సిన హెయిర్ బ్యాండ్స్ అవి కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ అయితే మాత్రం. షర్టు ఫైవ్ ఫిఫ్టీ చెప్పాడు. నేను అవి చాలా ఉన్నాయి కదా అని వచ్చేసాను. ఆ షర్ట్స్ తీసుకున్నాను కానీ అవి తీసుకోవడానికి ఈ టైంలో కుదరట్లేదు. గాజులు అవన్నీ చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా మసాజర్ల దగ్గరికి వచ్చాం. ఇవి మసాజర్స్ అన్నమాట. చేతికి గ్రిప్ కోసం అని చెప్పేసి అది తీసుకోండి తీసుకోండి అంటున్నారు. నేనేం తీసుకోలేదు కానీ విజిట్ మాత్రం చేశాను. నేను బబుల్స్ గన్ గురించి వెళ్ళాను. ఇంకో బ్యాక్ మసాజర్ అంటే నెక్కి అవి పెట్టేశాడు అతను. ఫైవ్ ఫిఫ్టీ చెప్పాడు. హెడ్కి కూడా మసాజర్ ఉందంట. చాలా బాగుంది. ఇంకో లేడీస్ ఫ్యాషన్ పూసల దాంట్లో లాకెట్స్, జుంకీలు, వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. చాలా బాగున్నాయి. ఇవి కూడా ఉన్నాయి. నేను మధ్యాహ్నం లంచ్ టైంకి వెళ్ళాను. అప్పుడు అందరూ భోజనానికి వెళ్ళినట్టున్నారు, ఎవరు లేరు సరిగ్గా. అక్కడక్కడ ఉన్నారు అంతే. షాప్స్ ఓపెన్ చేసే ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి అక్కడ. ఇదిగో చూసారా, ఆయన పూసలు అక్కడే ఎక్కించేసి దండలో మనకి దండ కట్టేసి ఇచ్చేస్తున్నారు. హ్యాండ్ బ్యాగ్స్, అలాగే డోర్ కర్టెన్స్, ఫ్లోర్ మ్యాట్స్ అవి చాలా ఉన్నాయి. ఈ ఐట్ తినే ఐటమ్స్ దగ్గర ఉన్నాయి. ఇక్కడ చికెన్ మసాలా పౌడర్ తీసుకున్నాను నేను.
ఇంకా చాలా వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయి. చిన్నపిల్లలకి డ్రెస్సులు, జర్కిన్స్ చాలా రకాలు ఉన్నాయి. గాజులు అవి చాలా బాగున్నాయి గాజుల సెట్లు. కాకపోతే కాస్ట్ ఎక్కువ అంతే. పింగాణి ఐటమ్స్, గాజు కప్ కప్స్, టీ కప్స్ అవి. ఇదిగో కీచైన్స్ అవి ఉన్నాయి. మా పాపను ఇప్పుడు బల్లి, పాము అలాంటివి ఉంటాయి కదా, అవి తీసి అల్లిపిస్తున్నాను చూడండి. వద్దు వద్దు అంటుంది. అదిగో పాము, ఆ పాము కనిపించైనా కనిపించైనా అంటున్నాను, వద్దు వద్దు అంటుంది. చూసారా, ఇంకోటి తీసాను, అదొకటి కొని ఇంటి దగ్గర పెట్టుకున్నాను. అదిగో కుదురుగా ఉంటావా అని అడుగుతున్నాను. ఇంకా షార్ప్నర్స్ అనమాట, ఎరేజర్స్, షార్ప్నర్స్ చాలా బాగున్నాయి అవి మాత్రం. మా ప్రెగ్నెన్సీ చాలా తీసుకున్నాను. కార్లు, ఇంకా గన్స్. నేను మా వెళ్ళింది మాత్రం బబుల్ గన్ గురించే వెళ్ళాను. బబుల్ గన్ తీసుకున్నాను. చాలాసేపు వాడితో బేరవాడి బేరవాడి వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. వన్ ఫిఫ్టీ రూపీస్ గన్ను నేను హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. అందులో వేసిన టూ బ్యాటరీస్ ఇవ్వలేదు, బ్యాటరీస్ లేకుండా హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను అనమాట. ఇదిగో గన్ను, ఆ బబుల్ గన్ మాత్రం చాలా బాగుంది. ఇంక చెప్పులు అవి అవి ఏం చూడలేదు, బబుల్ గన్ ఒకటే చూసాం. ఆ బబుల్ గన్ గురించే వెళ్ళాను, బబుల్ గన్ తీసుకుని వచ్చేసాను. అదిగో నేను చెప్పిన బబుల్ గన్ ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి ఇప్పుడు. అదిగో అది మాత్రం చాలా బాగుంది. Bubbles bubbles one fifty rupees gun hundred రూపీస్కి బేరవాడి తీసుకున్నాను. Please share and subscribe friends. అందరూ వీడియో చూసిస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Like and subscribe, comment please friends. Bye.